మహారాష్ట్ర నుంచి వచ్చినటువంటి రాంప్రసాద్ అన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
सर्वप्रथम सर्वोत्तम भूमिपुत्र तथागत गौतम बुद्ध उसको नमन करते हुए ఈ దేశంలో మానవత విలువలతో మానవ సమానత్వాన్ని, స్వేచ్ఛని, న్యాయాన్ని స్థాపించడం కోసం తమ జీవితాల్ని ధారపోసిన సా సమస్త మహా మహాపురుషులకి అభివాదం తెలియజేస్తూ, ఈరోజు సెప్టెంబర్ పద్నాలుగు నుండి పదహారు మూడు రోజులు మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జాతీయ సమావేశాలకి విచ్చేసిన సమస్త నాయకులకి ఆరు కార్యకర్తలకి నా యొక్క అభివాదం తెలియజేస్తూ కొన్ని విషయాలు మీతో చర్చించడం కోసం, ఇది ప్రారంభ సమావేశం, కేవలం కొన్ని విషయాలు చెప్పడం కోసం నేను మీ ముందుకు వచ్చాను. ఈ దేశంలో జరిగిన ఎన్నో పోరాటాలు ఈ దేశంలో సమానత్వాన్ని స్థాపించడం కోసం జరిగాయి. అయితే ఈ సమానత్వాన్ని ఖచ్చితంగా అమలుపరచాలంటే, ఈ దేశంలో స్థాపించాలంటే ఏమి చేయాలనేది ఒక సమస్య. ఎన్నో రకాల ఐడియాలజీ ఈ దేశంలో ప్రవహిస్తుంది, కానీ అది తమ యొక్క జీవితాల్లో అన్వయించుకోవడం అనేది లేకపోవడం ద్వారా ఆ ఐడియాలజీ అనేది, ఆ యొక్క విచారధార అనేది కేవలం పుస్తకాల వరకు లేకుండా ప్రసంగాల వరకు మాత్రమే పరిమితమైపోయి మన యొక్క నిజ జీవితాలలో లేకుండా పోతుంది. నిజ జీవితాల్లో ఎప్పుడు వస్తుందంటే, ఈ దేశంలో రెండు రకాల వ్యవస్థలు నడుస్తున్నాయి. ఒకటి అబద్ధాల మీద ఆధారపడి ఏర్పడిన ఒక సంస్కృతి, ఇంకోటి నిజం మీద ఆధారపడి ఏర్పడిన సంస్కృతి. ఈ రెండింటి యొక్క మధ్య తేడాన్ని తెలుసుకోవడం అనేదే ఈ యొక్క మూఢనమ్మకాలని నిర్మూలించే అనే ఉద్దేశంతో కూడుకొని ఉంటుంది. ఏది నిజము, ఏది అబద్ధం, నిజం అనేది తెలుసుకోవడం, అబద్ధం అనేది కూడా తెలుసుకోవడం, ఈ రో ఆ తర్వాత విశ్వాసాన్ని ఏర్పరచుకోవడం. అది సరి అయిన సరి అయిన నమ్మని కూడా సమానంగా ఎప్పుడైతే అర్థం చేసుకుంటామో అప్పుడు మనం మూఢనమ్మకాల్ని మన జీవితాల నుండి నిర్ నిర్మూలించుకోవడం, సమాజం నుండి నిర్మూలించుకోవడం, తద్వారా సమాజంలో సమ సమాజం అనేది ఏర్పడుతుంది. అది అప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. సో అందువల్ల ఈ యొక్క కార్యక్రమాల, ఈ యొక్క ఏదైతే మహా ఉద్దేశం ఏదైతే ఉందో, మన యొక్క లక్ష్యం ఏదైతే ఉందో, ఈ దేశంలో సమతామూలక సమాజాన్ని నిర్మించుకోవడానికి మన యొక్క కృషి అనేది ఏర్పడడం కోసం, కృషి అనేది సఫలం చేసుకోవడం కోసం, మన జీవితాల్లో ఉండే మూఢనమ్మకాల్ని తొలగించుకోవడం కోసం, మూఢనమ్మకాలపైన మన యొక్క జ్ఞానాన్ని పెంపొందించుకోవడం తద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. సో ఈ విషయాలన్నీ సంఘటితంగా చేయడం కోసం జరిగే ఈ కార్యక్రమంలో నేను కూడా ఒక భాగస్వామిని కావడం అనేది ఒక నాకు ఈ కార్య ఈ యొక్క సమావేశాన్ని ఏర్పరిచి నాకు ఒక అవకాశాన్ని ఇచ్చిన వారందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మీ నుండి నేను ఆశించేది ఏంటంటే, ఈ యొక్క కార్యక్రమం ఏదైతే ఉందో ఈ కార్యక్రమం అనేది ఈ వేల మన దేశంలో నూట నలభై కోట్ల మంది ప్రజలు ఉన్నారు. కానీ నూట నలభై నలభై కోట కోట్ల మంది ప్రజలలో మనం కనీసం ఒక పర్సెంట్ కూడా కాదు. సో అలాంటి సందర్భంలో మనము మనతో వారికి మనం ముందుగా వచ్చి సహాయపడే ఒక యొక్క దృక్పథం మనలో ఉండంత లేకుంటే మనం సాధించలేము. ఈ దేశంలో ఈ దేశంలో ప్రపంచ ఒక సిద్ధాంతం ఉంటుంది. అదేంటంటే సంఘటితులైన అల్పసంఖ్యాకులైన వాళ్ళు రాజ్యాలు ఏలుతారు. సంఘటితమైన అల్పసంఖ్యాకులైన వాళ్ళు కూడా రాజ్యం ఏలుతారు. సో సంఘటితం కావడం అనేది, సంఘటిత ఆలోచన విధానాన్ని ఏర్పరచుకోవడం అనేది ఇది చాలా ముఖ్యమైన విషయం. ఎప్పుడైతే భేదాభిప్రాయాలతో ఉంటారో, భిన్నంగా ఉంటారో వాళ్ళలో విడిపోయే తత్వం ఏర్పడుతుంది. సో అందువల్ల ఎన్ని సంఘాలున్నా కూడా వాళ్ళ యొక్క లక్ష్యం ఎలా ఉండాలంటే, మనం ఏదైతే ఒక ఉద్దేశం ఉందో దానికి ఏ సంఘమైనా సరే ఆ ఉద్దేశానికి అనురూపంగా ముందుకెళ్తున్నప్పుడు మనం ఎప్పుడు కూడా కనీసం వాళ్ళకు సహాయం చేయకుండా కూడా వాళ్ళకు వాళ్ళకు విరోధాన్ని తెలియకుండా, వాళ్ళని నిరోధించకుండా, వాళ్ళని విమర్శించకుండా చేసే తత్వం అనేది ఉండాలి. అప్పుడే ఈ యొక్క సంఘటిత భావం ఏర్పడుతుంది. అప్పుడే మనం ఈ లక్ష్యాన్ని మనం చేరుకోగలుగుతాం. దీన్ని మీరు అందరూ ఆ విధంగా చేయగలుగుతారని, ఆ చేదు ఆ చేదోడు వాదిగా ఉంటారని నేను భావిస్తూ అందరికీ మరొకసారి జై భీమ్, జై ఇన్సాన్.